అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులరా, సోదర మహాశయులరా, ఈ ప్రశ్న ఏమిటంటే, అన్న తమ్ములకి వచ్చినటువంటి ఒక వైరం, వైరం అన్నమాట. ఇది ఒక తగువు. ఇదేమిటంటే, ఈ అన్న తమ్ముళ్ళ యొక్క తండ్రి మనల్ని ప్రశ్న అడగడం అనేది జరిగింది. ఈయనకేంటంటే ఇద్దరు కుమారులు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమారులు. అయితే పెద్ద కొడుకు బాగా చదువుతూ ఉన్నాడు. చిన్న కొడుకు అతనికి అంత చదువు అనేది వంట పట్టలేదన్నమాట. అంటే అంత చదువు అనేది అబ్బలేదు అతనికి. ఇతను ఏంటంటే ఏదో ఒక చిన్న కూలీ పనికి అనేది పోతూ ఉన్నాడు తమ్ముడు. పెద్ద అతను బాగా చదివాడు, చదివాడు, చదివాడు. ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఇతనికి వచ్చింది. దాదాపు ఆ గవర్నమెంట్ ఉద్యోగం ఎటువంటిదంటే మంచి జీతం అనేది ఉంటుందన్నమాట. ఈ జీతం అనేది ఉంటుంది. అయితే తమ్ముడు, తండ్రి, అమ్మ ముగ్గురు కష్టపడి ఇతనిని బాగా చదివిపించారు. అందువల్లే ఇతనికి ఉద్యోగం అనేది వచ్చింది అన్నకి. అయితే ఇక్కడ తగువ ఎక్కడ వచ్చిందంటే, తండ్రికి ఒక ఇల్లు ఉంది. ఈ ఇల్లు అనేది చిన్నవాడికి రాసిచ్చేశాడు. తండ్రికి కేవలం ఆస్తి అనేది ఆ ఇల్లు ఒకటే. ఇది తమ్ముడికి రాసిచ్చేశాడు. ఆ అన్నకైతే ఏమి ఇవ్వలేదు. అన్న పెద్ద కొడుకు వచ్చి అడిగాడు తండ్రిని, తండ్రి, తమ్ముడికి ఇల్లు ఇచ్చావు, నాకు ఏమి ఇచ్చావు? బొచ్చ ఇచ్చావు, ఈ బొచ్చె ఎత్తుకో నన్ను ఏమైనా అడుక్కొని తినమంటావా అనే విధంగా ఒక హేళనగా తండ్రితో మాట్లాడితే ఆ తండ్రి మనల్ని అడిగాడు, ఏమిటయ్యా, నా కొడుకుని నేను అంత చదివిపించాను, ఉద్యోగం అనేది ఇచ్చాను, ఆ ఉద్యోగంతో వచ్చేటటువంటి డబ్బులతో దాచిపెట్టుకుని అతను సొంత ఇల్లు కట్టుకోవచ్చు కదా, ఇప్పుడు నా దగ్గరికి వచ్చి నాకేం ఇచ్చావు, బొచ్చిచ్చావా అని ఈ విధంగా నన్ను హేళనగా మాట్లాడుతున్నాడు. నా యొక్క చిన్న కొడుకు కూలి పనికి పోతూ ఉంటాడు, అతనికి ఏమీ దిక్కు లేదు కాబట్టే నేను అతనికి ఆ ఇల్లు అనేది ఇస్తే ఇప్పుడు ఆ ఇల్లును కూడా నాకు సగం ఇవ్వు, తమ్ముడికి సగం ఇవ్వు అని కొడుకు అంటున్నాడు. దీనికి మీరు ఏం చెప్తారు చెప్పండి అని ఈ యొక్క వ్యక్తి మనల్ని అడిగాడు అనమాట. అయితే సోదరులారా, సోదర మహాశయులారా, తండ్రి చేసిన దాంట్లో ఏ తప్పు కూడా లేదు. ఎందుకంటే తండ్రి తన బిడ్డల్ని అన్యాయం చేయాలనుకోడు. ఏ తండ్రి కూడా తన బిడ్డల్ని అన్యాయం చెయ్యాలి అని అనుకోడు. కొడుక్కి సమాన న్యాయం చేద్దాం అనుకుంటాడు, ఇంకొక కొడుక్కి సమాన న్యాయం చేద్దాం అనుకుంటాడు, కూతురు ఉన్నా సరే సమాన న్యాయం చేద్దామని అని అనుకుంటాడు. అయితే తండ్రి ఏం తప్పు చేయలేదు. ఎందుకంటే కొడుకును బాగా చదివించాడు, ఒక మంచి ఉద్యోగం వచ్చింది. అతను హాస్టల్లో ఉన్నప్పుడు ప్రతి నెల డబ్బులు పంపించేవాడు. అతనికి మధ్య మధ్యలో ఏదైనా ఎగ్జామ్ ఫీజు కావాలంటే ఎగ్జామ్ ఫీజులు వేసేవాడు. ఇంకేదైనా ఫ్రెండ్స్తో సరదాగా ఏదైనా బయటికి పోవాలన్నా ఇతను డబ్బులు వేసేవాడు. ఇతనికి వేసిన ప్రతి డబ్బులో కూడా తమ్ముడు కూడా సహాయం అనేది చేస్తే ఈరోజు అన్న తమ్ముళ్ళ యొక్క బంధాన్ని అన్న మరిచాడు. ఎందుకంటే ధర్మ జ్ఞానం అనేది లేదు. ఈ ఖురాన్ జ్ఞానం అనేది చాలామందికి లేదు. ఖురాన్లో ఇటువంటి వాళ్ళ కోసం దేవుడు ఒకటి తెలియజేస్తూ ఉన్నాడు.
25వ అధ్యాయంలోని మనకి 35వ వాక్యాన్ని కానీ మనం చదివామంటే అక్కడ అల్లా తెలియజేస్తాడు. నేను ఖురాన్ గ్రంథంలో చదివి మీకు వినిపిస్తాను. ఖురాన్ గ్రంథంలోని 25వ అధ్యాయంలోని 35వ వాక్యం, మేము మూసాకు గ్రంథాన్ని ఇచ్చాము, అతని సోదరుడు హారూనును అతనికి మేము సహాయకునిగా చేశాము. అంటే ఇక్కడ ఏం చెప్తాడంటే అన్నదమ్ముల యొక్క బంధాన్ని గురించి అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. తన అన్నకు తమ్ముడిని సహాయకుడిగా చేశాము అని. అంటే అన్నదమ్ములు అనేది ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండాలి. ఇతనికి ఏదైనా ఆపద వస్తే అతను రక్షించాలి, అతనికి ఏదైనా ఆపద వస్తే ఇతను రక్షించాలి. ఈ విధంగా అన్నదమ్ముల యొక్క బంధాన్ని గురించి ఖురాన్ గ్రంథం గొప్పగా గొప్పగా చెబుతూ ఉంది. దేనికి సృష్టించాడో దేవుడు ఒక కుటుంబంలో ఒక బిడ్డకి ఏదైనా ఆపద వస్తే తండ్రి ఒక వయసు వచ్చిన తర్వాత అన్న తమ్ముళ్ళు ఇద్దరు ఉంటారు. తమ్ముడికి ఏదైనా ఆపద వస్తే అన్న ఆదుకోవాలి, అన్నకి ఏదైనా ఆపద వస్తే తమ్ముడు ఆదుకోవాలి. ఒకవేళ ఆడపిల్లలు ఉంటారు, చెల్లెళ్ళు ఉంటే చెల్లెలికి పెళ్లి చేయాలి, వాళ్ళ యొక్క బాధ్యతను తీర్చాలి. అన్నకి తమ్ముడికి ఏదైనా బాగలేకపోయినా చెల్లెలు వస్తుంది చూసుకుంటుంది, తండ్రికి బాగలేకపోయినా చెల్లెలు వస్తుంది, లేదా తండ్రికి అమ్మకి బాగలేకపోయినా అన్న వస్తాడు, తమ్ముడు వస్తాడు. అంతా ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ, ఒక బ్యూటీ అనమాట. ఏమిటి ఒక అందం, అందంగా ఉంటుందన్నమాట ఒక ఫ్యామిలీ అనేది చూసేదానికి వాళ్ళు హాయిగా ఉంటే. ఈ విధంగా ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. తమ్ముడికి లేదు, రేపు నువ్వు బాగా ఉద్యోగం వచ్చింది జీతం చేసుకుని నువ్వు సంపాదించుకోకుండా నాకు తమ్ముడిది కావాలి, అక్కది కావాలి, చెల్లెళ్ళది కావాలి, నాకు ఈదిలో వాడిది కావాలి, వెనకింటోడిది కావాలి అని అందరిది అటు అడగకూడదు. కాకపోతే ఇక్కడ తండ్రి చేసినటువంటి తప్పు ఏమిటంటే చిన్నప్పటి నుంచి హాస్టల్లో వేసేసాడు. ఈ హాస్టల్లో వేస్తే ఏం జరుగుతుందంటే లోకజ్ఞానం అనేది ఉండదు. బయట సమాజంలో తిరిగితే ఏంటంటే మంచి ఏంది చెడు ఏంది అనేది కూడా తెలుస్తుంది. ఒక పిల్లల్ని మనం ఏంటంటే ఇంట్లోనే కూర్చొని పెట్టేయకూడదు, అదే ఏదో ఒక హాస్టల్లో పంపించేయకూడదు, ఉదయం నుంచి సాయంకాలం దాకా అదే చదువు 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 అని కూడా చెప్పకూడదు. ఒక మనిషికి ఒక వ్యక్తిత్వ వికాసం అనేది కావాలన్నమాట. బయట తిరగాలి, సొసైటీలో తిరగాలి, మంచి ఏంది చెడు ఏంది ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. లోకజ్ఞానం అనేది కూడా ఉండాలన్నమాట. ఈ లోకజ్ఞానం అనేది ఉంటే ఈరోజు ఈ విధంగా అన్న అనేది మాట్లాడు. వాడిని చిన్నప్పటి నుంచి తీసుకోపోయి హాస్టల్లో వేస్తే వాడికి ఇంక ఏమీ తెలియదు, ఆ చదువు ఆ పుస్తకాలు తప్పితే ఏం తెలియదు. డబ్బు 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 అంటే ఆ హాస్టల్లో ఏదో 10 మందిని చూసుంటాడు, డబ్బు డబ్బేరా మనకు జీవితం, డబ్బు లేకపోతే ఏమీ లేదు, డబ్బే మనకు శాశ్వతం అనుకొని ఈ డబ్బు మీద వ్యామోహం పడిపోయి అన్న విలువ తెలియ లేకుండా పోయింది, తమ్ముడి విలువ తెలియ లేకుండా పోయింది, తండ్రి విలువ లేకుండా అంటే ఎవరి విలువ కూడా అతనికి తెలియకుండా పోయిందనమాట. దీనికి కారణం ఏంటంటే తండ్రి కూడా ఒక రకంగా మీరు చేసినటువంటి తప్పు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బిడ్డలకి బంధాలు ఏమిటి, బాంధవ్యాలు ఏమిటి, ఆపదలు వస్తే ఎప్పుడు ఆదుకోవాలి, ఎలా ఆదుకోవాలి ఏందనేది కూడా నిదానంగా తెలిస్తే బాగుంటుంది. ఇది అయితే మీ అబ్బాయి కూడా మీరు ధర్మ ప్రకారంగా నన్ను అడిగారు కాబట్టి నచ్చ చెప్పండి. ఒరే నాయన, అన్నదమ్ములు అంటే ఒకరికొకరు సహాయం అనేది చేసుకోవాలి.
నీకు ఉంది కాబట్టి నేను ఇచ్చానని నిదానంగా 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 చెప్పుకోండి. మంచిగా మీ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. ఇది సోదరులారా, సోదర మహాశయులారా, అన్నదమ్ముళ్ళు కలిసి ఉండాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి అనేది ఇక్కడ అల్లా బలంగా చెప్తున్నాడు. ఖురాన్ గ్రంథంలో ప్రస్తావించాడు. ఎంత గొప్ప విషయం, ఎంత అద్భుతమైనటువంటి విషయం. ఇద్దరు సహాయకునిగా చేసుకోవాలి. అది అన్నదమ్ముల బంధం అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి, చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎవరైతే అన్నదమ్ములు బలంగా ఉంటారో అసలు వాళ్ళ జోలికి ఎవరు కూడా రారు. అది మంచి బంధం అనమాట, గుడ్ రిలేషన్. ఇది కోసం ఏంటంటే ఏదో తమ్ముడికి ఇచ్చాడని చెప్పేసి అన్న బాధపడిపోకూడదు. కూర్చోబెట్టండి, నచ్చ చెప్పండి, కలిసిమెలిసి ఉండమని చెప్పండి. అది సోదరులారా, సోదర మహాశయులారా, ఇతను అడిగినటువంటి ప్రశ్నకి ఖురాన్ గ్రంథం ద్వారా అయితే నేను సమాధానం తెలియజేయడం అనేది జరిగింది. మీకు కూడా సరే ఏదైనా ఇస్లాంకు సంబంధించినటువంటి సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు తప్పకుండా సమాధానం చెప్పడం అనేది జరుగుతుంది. సోదరులారా, సోదర మహాశయులారా.